సమగ్ర రైతు సహకార సంస్థ ఐ ఎఫ్ సి ఓ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. Tuni మండలం తాళ్ళూరు గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో రైతులకు, మహిళలకు ఆహార భద్రత, ఆర్థిక ఆర్థిక భద్రత, ఆరోగ్య భద్రత వంటి అంశాలపై అధికారులు అవగాహన సదస్సు నిర్వహించారు. kakinada జిల్లా Tuni మండలం తాళ్ళూరు గ్రామంలో రైతులకు, మహిళలకు, అధికారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. సమగ్ర రైతు సహకార సంస్థ ఐఎఫ్సిలో ఓ ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో ముందుగా రైతు కుటుంబ సభ్యులకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆహార భద్రత, ఆర్థిక భద్రత, ఆరోగ్య భద్రత వంటి అంశాలపై అవగాహన కల్పించారు. రైతులను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడంతో పాటు మార్కెట్ ధరలపై సమాచారాన్ని సేకరించే విధానాలను వివరించారు. I F C O project director Pandiripalli Srinivas, D P M Jayaraju, Kishore, T Vijaya, Lavanya, Shanthakumari, Sunil తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూడా మొదటి నుంచి ఆలోచిస్తుంది మాకు లోన్ కావాలి అని. లోన్లు తీసుకొని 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 మనకు లోన్లు ఈజీగా తీసుకోవడం అలవాటైంది. కానీ సంపాదన ఎలా సంపాదించాలో నేర్చుకోలేదు మనం. మన ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, లేదా బ్యాంకర్స్ కానీ కొన్ని వందల సార్లు మనకి మీటింగ్స్ పెట్టారు. ప్రతి గ్రామంలో ఉన్న వివోస్ కానీ, ఏపీఎంస్ కానీ, డిపిఎంస్ కానీ, లేదా డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్స్ కానీ, లేదా సర్ఫ్ సిఇఓ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ మహిళ ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, మహిళకి కావాల్సిన ఆర్థిక చేయూతను మనం ఇవ్వాలి, వారు ఏదైనా ఒక పని ప్రారంభించాలి, ఏదైనా ఒక వ్యాపారం చేయాలి, కొంత ఆదాయాన్ని సమకూర్చుకోవాలి. ప్రతి మీటింగ్లో మనం ఇదే వింటున్నాం, లోన్లు తెచ్చుకుంటున్నాం, మళ్ళీ సొంత అవసరాలు వాడుకుంటున్నాం. ఈ లోన్ కట్టడానికి ఇంకొక లోన్ తీసుకుంటున్నాం. ఇది మనకి దశాబ్దాలుగా అలవాటు అయిపోయింది. మనం ఆర్థికంగా ఎదగాలంటే మనకు కావాల్సింది అప్పు కాదు, పని. ఒక పని చేయడం ద్వారా మాత్రమే మనం ఆదాయాన్ని సమకూర్చుకోగలం. ఆ ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి ఎన్ని రకాల సహకారాలు మనకి ఇచ్చినప్పటికీ మనం వినియోగించుకోలేదు. ఈరోజు రైతు సమగ్ర రైతు సహకార సంస్థ మరియు సమగ్ర శిశు మరియు మహిళా సంక్షేమ సంస్థ మన రాష్ట్ర
సహకార సంస్థ వల్ల మనం ఏమి లబ్ధి పొందుతున్నాం? ముందుగా మనం ప్రతి వారు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఏం జరుగుతుంది మీటింగ్లో, ఏం చెప్తారు, దానివల్ల ఉపయోగాలు ఏంటని ఆలోచిస్తారు తప్ప స్వతహాగా మనం ఏం నేర్చుకుంటున్నాం? ఒక మీటింగ్ వెళ్తే ఆ మీటింగ్లో ఏం